Hello friends, welcome back to our channel. Railway స్టేషన్లో దొంగలు తిరుగుతున్నారు, మీ వస్తువులు జాగ్రత్త, చిన్నపిల్లలు జాగ్రత్త అని మైక్లో చెప్పడం వింటూ ఉంటాం. నిజంగా జరుగుతాయి కూడా. అలాంటి ఒక సంఘటనే నేను మీతో షేర్ చేయబోతున్నా. సో పూర్తి స్టోరీ తెలుసుకోవాలనుకుంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక పూర్తి వివరాలకు వెళితే, ఒక తల్లి తన 4 ఏళ్ల పాపతో ఒంటరిగా తన తల్లి ఇంటికి వెళుతూ ఉండగా జరిగిన దుస్సంఘటన ఇది. అవును, ఆమె తన ఇంటికి బయలుదేరడానికి తన 4 సంవత్సరాల బిడ్డతో బయలుదేరుతుంది. కుసుమ అనే మహిళ తన భర్తకు పని ఉన్న కారణంగా కేవలం ఆమె మాత్రమే ఒంటరిగా సాయంత్రం 6 గంటలకు పిల్లతో బయలుదేరింది. ట్రైన్ స్టాప్ రావడంతో ఆగింది. ఆమె బిడ్డకు ఆకలిగా ఉండటంతో స్నాక్స్ కోసమని పాపను ట్రైన్లో కూర్చోబెట్టి ట్రైన్ దిగింది. అక్కడ స్టాప్లో టీ తాగి అప్పుడు ఆమె తన బిడ్డకు టీ, స్నాక్స్ తీసుకుంది. తర్వాత భోజనం చేసింది. రైలు స్టార్ట్ అవ్వగానే వచ్చింది. వచ్చిన తర్వాత తల్లి బిడ్డలంతా నిద్రలోకి జారుకున్నారు. ఆ తర్వాత ఆమె లేచేసరికి ఆమె దగ్గర ఉండే డబ్బులు మొత్తం కనిపించడం లేదు. పక్కవారిని అడిగింది. వారు మేము ఇప్పుడే ఎక్కాం, మాకేం తెలియదు అని చెప్పారు. ఎందుకు విషయం ఏంటంటే ఆమె తినే ఆహారంలో దొంగలు నిద్ర మాత్రలు వేశారు. తీసుకున్న భోజనం స్నాక్స్లోనే మందు మాత్రలు, అలాగే ఆమె తీసుకున్న భోజనం స్నాక్స్లో మత్తు మాత్రలు కలిపి చోరీ చేశారు. చోరీకి గురి కాగానే డబ్బులు కనిపించకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. 4 రోజుల తర్వాత పోలీసులు దొంగను పట్టుకుని కుసుమకు డబ్బులు అందజేశారు. అప్పుడు పోలీసులు వారు ఇలా చెప్పారు, దొంగలు మరెవరో కాదు, చిరుధాన్యాలు అమ్మేవారే. రైలులో ప్రయాణించేందుకు వస్తున్న వారిపై నిఘా ఉంచారు. విచారణలో వీరిలో పెద్ద ముఠా ఉన్నట్టు తెలిసింది. ఆ ముఠానంతా కూడా అదుపులోకి తీసుకున్నారు. సో విన్నారుగా ఫ్రెండ్స్, మీరు కూడా ట్రైన్లో వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీ వస్తువులను, పిల్లలను ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టద్దు. ముఖ్యంగా తినుబండరాళ్ళు కొనవద్దు. అది మన డబ్బుకే కాదు, మన ఆరోగ్యానికి కూడా హానికరమే. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.